Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము ప్రముఖ డెంటిస్ట్ ఎంబాడి రాజశేఖర్ గారి దగ్గర ఉన్నాము. వీరు మన మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఉంటారు. ఆ క్లినిక్ పేరు లక్ష్మీ డెంటల్ క్లినిక్. ఒక అత్యాధునికమైన చికిత్స విధానాలు తెలుసుకుంటానికి మీ అందరికి తెలియజేయడానికి వచ్చాము. ఇప్పుడు పన్ను అనేది ఎలా తయారు చేస్తారు అనే విషయము ఇప్పుడు క్షుణ్ణంగా డాక్టర్ గారిని తెలుసుకుందాం. ఓకే, కమాన్ డాక్టర్ గారు, good morning.
Good morning sir.
బాగున్నారా Sir?
Fine sir.
గతంలో మీరు కంటికి పంటికి సంబంధించిన ఒక వివరణ ఇచ్చారు, అది చాలా బాగుంది సార్. అలాగే పన్ను ఏ రకంగా తయారు చేస్తారు, అంటే పన్ను నిర్మాణం ఎలా ఉంటుంది అనే విషయం కొంచెం చెప్తారా సార్?
తప్పకుండా సార్. ఇప్పుడు మనకేంటంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది పన్ను ఏది తయారు చేయడానికైనా కూడా.
Okay
so అది ఎట్లా తయారు చేస్తానని క్లియర్ గా మీకు వీడియోలో చూపిస్తాను. మేము ఇక్కడ తయారు చేసే చూపిస్తాను మీకు, క్లియర్ గా చూడొచ్చు మీరు.
okay okay okay, thank you అండి.
చాలా రేర్, ఇది ఎక్కడ దొరకదు, మాక్సిమం నేను చూపిస్తాను చూడండి.
ఓకే
సో నార్మల్ గా ఈ సిస్టమ్ ఏంటంటే సార్ ఎగ్జోక్యాడ్ అంటాం అన్నట్టు.
ఓకే
సో సాఫ్ట్వేర్ పేరు ఎగ్జోక్యాడ్, కామన్ గానైతే క్యాడ్ క్యామ్ అంటాం. అంటే computer assisted designing and computer assisted milling.
Okay
So అంటే కంప్యూటర్తోనే టోటల్ గా పన్నును తయారు చేయడం. సో మనం ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ యొక్క పనులను ఇట్లా అచ్చు తీసుకుంటాం అన్నట్టు.
అచ్చా,
అచ్చు తీసుకొని పేషెంట్ నోట్లో ఎట్లా ఉన్నాయో పండ్లు ఈ రూపంలో మనకు తయారు చేసుకుంటాం.
ఓకే ఓకే ఓకే,
తయారు చేసుకున్న తర్వాత ఇది స్కానర్ మిషన్.
అచ్చా అచ్చా అచ్చా,
సో ఇప్పుడు చూడండి, ఈ కాస్ట్ మనం ఇందులో పెట్టేసి దీన్ని కాస్ట్ అంటాం.
ఓకే,
ఇట్లా పెట్టేసి ఈ మిషన్లో ఇట్లా పెట్టేస్తాం. మిషన్లో ఇట్లా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ సిస్టంలో ఏంటంటే మనం పేషెంట్ డీటెయిల్స్ అవి ఎంటర్ చేసుకుంటాం అన్నట్టు.
అచ్చా,
సో ఫర్ ఎగ్జాంపుల్
నా పేరు ఎంటర్ చేయండి.
ఇప్పుడు ఇది ప్రాక్టీస్ కాబట్టి ప్రాక్టీస్ అని పెడదాం సింపుల్గా మీకు అర్థం కావడానికి.
ఓకే
సో టెక్నీషియన్ అంటే ఎవరు వర్క్ చేస్తున్నారో వాళ్ళ పేరు రాస్తాం.
ఓకే,
మనకి ఇక్కడ ఏం చేయాలంటే సార్, పేషెంట్ యొక్క పన్నుకు రంగులు ఉంటాయి. అది మేము ఏ రంగు అనేది డాక్టర్ A1 A2 అట్లా 24 రకాలు ఉంటాయి.
అచ్చా
సో A1 అనే ఒక రంగు అనుకుందాం, అది డాక్టర్కి తెలుస్తుంది చూసిన వెంటనే.
అచ్చా అచ్చా అచ్చా,
సో ఇప్పుడు ఈ పేషెంట్కి A1 అనే రంగు, ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను. పన్ను యొక్క నెంబర్స్ ఉంటాయి, మనం ఏ పన్ను అనేది.
అచ్చా అచ్చా అచ్చా,
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పేషెంట్కి నేను చేసేది 46 అనే నెంబర్, ఈ పన్నును సెలెక్ట్ చేసుకుంటాం.
అచ్చా అచ్చా,
సో ఈ పన్నును సెలెక్ట్ చేసుకొని 46 తర్వాత ఈ యాంటగోనిస్ట్ అంటే ఇదంతా కొంచెం టెక్నికల్ది, కామన్గా చూసుకుంటూ వెళ్తే అర్థం.
ఇది 16. ఓకే
సో ఇప్పుడు మనం తయారు చేసే పన్నుగో ఇది 46 అనేది.
Okay okay.
So దానికి ఆపోజిట్ పన్నును కూడా సెలెక్ట్ చేసుకుంటాం. చేసుకొని మనం స్కాన్ చేయడం స్టార్ట్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు చూడండి స్కాన్ అవుతుంది ఆటోమేటిక్గా,
అంటే ఇప్పుడు మనము ఆ స్కానర్లో పెట్టింది దీనికి కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది.
అచ్చా
ఇప్పుడు చూడండి సార్, స్కాన్ దాంట్లోకి ఓపెన్ అవుతుంది మనకు, చూసారు కదా అది.
అచ్చా,
సో ఏంటంటే మనకు అక్యూరసీ అనేది ఎక్కువగా ఉండాలి. సో అందుకనే ఫస్ట్ సిస్టమ్ చెక్ చేసుకుంటుంది చూడండి, ఆ స్కానర్ ని చెక్ చేస్తుంది అన్ని ఆటోమేటిక్ గా కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది.
అచ్చా.
ఆ తర్వాత ఇప్పుడు మనకు దీంట్లో పోర్ట్రే చేస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇది చూడండి సార్, చాలా అడ్వాన్స్. నార్మల్ గా మూవీలలోనే చూస్తూ ఉంటారు ఇట్లా 3D scanners అనేటివి.
అవునవునవునవును.
ఇప్పుడు చూడండి అక్కడ స్కాన్ అయ్యేది మనకి టీవీలో ఎట్లా కనబడుతుందో చూడండి. సో ఇది ఏంటంటే కంప్లీట్లీ అడ్వాన్స్డ్ అన్నట్టు.
అచ్చా.
యుఎస్ లాంటి కంట్రీస్లలో ఇప్పుడు మన ఇండియాలోకి ఎంటర్ అయింది ఇంత టెక్నాలజీ కూడా. సో ఇది స్కాన్ అవుతుంది చూడండి, మనకు అక్కడ ఏ షేప్లో ఉంటే ఈవెన్ ఫ్రాక్షన్ కూడా చేంజ్ అవ్వదు.
అచ్చా.
సో అంత అక్యురేట్గా మనకు అందులో మెజర్మెంట్స్ అనేటివి వస్తూ ఉంటాయి
చాలా అద్భుతమైన టెక్నాలజీ.
కంప్లీట్గా.
కానీ ఈ ప్రాంతంలో మీరు దీన్ని అమలు చేయడం అనేది ఒక అద్భుతమైన విషయం మరి.
అంటే నార్మల్గా ఏంటంటే సార్, మాకు హైదరాబాద్లో బ్రాంచ్ ఉంది.
ఓకే.
సో ఎప్పుడు కానీ ల్యాబ్ సెటప్ అనేది ఒక్క హాస్పిటల్కి వర్కౌట్ అవ్వదు ఎవరికైనా.
అవునవును.
సో దానికి మేము ఏం చేస్తామంటే 2-3 హాస్పిటల్స్, అంటే మా హాస్పిటల్సే 2 ఉన్నాయి కాబట్టి హైదరాబాద్లో రెంట్లు అవన్నీ ఇబ్బంది కాబట్టి మేము డైరెక్ట్ ఇక్కడే నుంచే సప్లై చేస్తాం. మనం మందమర్రి అంత డెవలప్ అయింది తెలియకుండా ఎవరికి.
అవునవునవును.
సో ఇప్పుడు ఇది రెండో కింది పనులు అన్నట్టు పేషెంట్.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
సో అది కూడా స్కాన్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూడండి అది కూడా స్కాన్ అవుతుంది. ఈ స్కానింగ్ కొంచెం ఇంకా అక్యురేట్గా ఉంటుంది, మనం ఏ వైపు పన్ను పెడుతున్నామో అది.
అచ్చా అచ్చా అచ్చా.
సో దానికన్నా ఇది స్లో ఉంటుంది అన్నట్టు. ఇది అంత అక్యురేట్ అవసరం లేదు కాబట్టి తొందరగా స్కాన్ చేసేసుకుంటుంది. మనం చేసే పన్ను దాంట్లో ఉంది కదా, సో అది చాలా స్లోగా స్కాన్ చేసుకుంటుంది.
అవును, ఇప్పుడు దాంట్లో చేయాలనుకున్నప్పుడు దీన్ని ఎందుకు తీశారు మరి?
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో అది మీకు అర్థమవుతుంది క్లియర్గా.
అచ్చా అచ్చా.
ఇప్పుడు చూడండి ఇది స్కాన్ చేసాం కదా, సో ఇది వీడియో చూసుకో
ఓకే ఓకే ఓకే. అంటే ఎన్ని డైమెన్షన్లో చూపెడుతుంది? దాదాపు బాగానే చూపెడుతుంది
3 డైమెన్షన్ ఎవ్రీ యాంగిల్లో మనకు టీత్ అనేది స్కాన్ అవుతుంది అన్నట్టు.
అది.
అట్లా
అంటే ఏ ఫ్రేమ్లో ప్రాబ్లం ఉన్నదో మనకు ఐడెంటిఫై అయిపోద్ది.
ఎవ్రీథింగ్ ఐడెంటిఫై అవుతుంది. సో మనకు టీత్ ఏ డిజైన్లో కావాలి అనేది క్లియర్గా తెలిసిపోతుంది. మనం 3D scanning అనేది సినిమాలలోనే కనబడుతుంది మ్యాక్సిమం, బట్ మన మందమర్రిలో కూడా ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది.
ఈ సామాన్య ప్రయాణికునికి ఎట్లా తెలియాలి? ఇప్పుడు తెలుస్తుంది లేండి.
మీలాంటి వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి తెలుస్తుంది. అట్లా.
లేదండి, మీరు ఒక మా చిన్న ప్రాంతంలో ఉండి ఇంత టెక్నాలజీ మరి ప్రజలకు అందుబాటులో సాధారణమైన ఫీజులతో తక్కువ ఖర్చులో వాళ్ళకు సేవలు అందిస్తున్నందుకు మీకు కూడా మా ద్వారా ప్రత్యేకమైన అభినందనలు.
Thank you, thank you అండి.
ఇప్పుడు ఇదే చికిత్స విధానం మంచిర్యాల ప్రాంతంలో ఉంటే వేల మీద వేల మీద ఖర్చు ఉంటుంది.
అంటే నార్మల్గా ఎట్లుంటుందండి సార్, ఏదైనా hospital bill and hospital maintenance ఇలాంటివి డిపెండ్ అవుతాయి అన్నట్టు.
అయ్యా.
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ రేపు ఎట్లుందంటే సార్, మంచిర్యాలలో కానీ కరీంనగర్లో హైదరాబాద్లో హాస్పిటల్ పెట్టాలంటే లక్షల్లో రెంట్లు అడుగుతున్నారు.
అవును.
సో ఇప్పుడు లక్షల్లో రెంట్లు కట్టాలంటే ఆ డబ్బులు పేషెంట్ నుంచి వచ్చే వాటితోనే కదా పాపం డాక్టర్ గారు కట్టేది కూడా.
అవునవునవును.
సో అట్లా మనము మెయింటెనెన్స్ తో సహా తీసుకోవాల్సి వస్తుంది.
అచ్చా.
సో అట్లా అది కామన్ గా సిటీకి వెళ్తున్న కొద్దీ ఖర్చు పెరుగుతుంది.
అచ్చా, ఇది మీ ఓను బిల్డింగ్ అండి?
ఇది నా ఓన్ ప్రిమిసెస్. సో అందుకని
అందుకనే కాస్త ప్రజల పట్ల మీకు జాలి, దయ.
<laughs>
ఎందుకంటే డాక్టర్ దగ్గరికి పోవాలంటే ఈరోజు భయపడే పరిస్థితులు ఉన్నాయి పేషెంట్లు.
అది కామన్ సార్. కామన్ గా ఎట్లా అంటే సార్, ఒక పేషెంట్ పేర్లు చెప్పొద్దు కానీ చెప్తాను, హిస్టరీ చెప్తాను.
ఓకే.
ఆ అమ్మాయికి ఇట్లాగే ముందు పనులు దెబ్బ తగిలినాయి పాపం. సో పెళ్లికి, ఈ అమ్మాయికి పెళ్లి అంటే అందమే చూస్తారు పక్కా, ఎంత కాదన్నా కూడా.
అవును.
సో అమ్మాయికి ఏమైందంటే ముందు పనులు విరగడం వల్ల వాళ్ళు ఎంత బాధపడ్డారు పాపం. మా దగ్గరనేమో అన్ని డబ్బులు లేవు సార్, ముందు పనులు మళ్ళీ సెట్ చేపియాలంటే అని చెప్పేసి అన్నారు. ఇక్కడికి వచ్చారు. సో వచ్చిన తర్వాత మనం ఈ టెక్నాలజీతోనే మంచి టీత్ ను తక్కువ కాస్ట్ లో పెట్టేసినాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఇప్పుడు ఈ స్టెప్ చూపించిన తర్వాత మిగిలింది చెప్తాను సార్.
Okay okay okay.
ఇప్పుడు చూడండి,
అంటే ఈ టీత్ కొద్దిగా టైం ఎక్కువ తీసుకున్నట్టున్నది.
ఇదేంటంటే అక్యురసీ అనేది ఎక్కువ ఉండాలి దీనికి. ఇప్పుడు చూడండి, పై పనులు కింది పనులు పేషెంట్ ఎట్లా కొరుకుతాడో మనకు తెలియాలి.
అవును.
సో ఇట్లా పెట్టుకుంటాం అన్నట్టు. పెట్టుకొని ఇట్లా బాండ్ చేసేసుకొని ఇది పేషెంట్ కొరుకుతాడు ఇట్లా అని మనం కంప్యూటర్కి చెప్తున్నాం అన్నట్టు.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
సో పేషెంట్ ఎట్లా కొరుకుతాడు అంటే ఇట్లా కొరుకుతాడు అని చెప్పేసి మనం కంప్యూటర్కి చెప్తున్నాం. ఇప్పుడు కంప్యూటర్ సేవ్ చేసుకుంటుంది, ఓకే పేషెంట్ ఇట్లా కొరుకుతాడా అని. ఇప్పుడు చూడండి, దీంట్లో కనబడుతుంది మీకు అది.
ఈ మధ్యలో వచ్చే వైట్ గీతలు ఏంటంటే
సో అవన్నీ మనము ఇంతకుముందు స్కాన్ చేసిన దాంట్లో ఆల్రెడీ స్కాన్ అయినవి దీంట్లో రావన్నట్టు. సో ఇప్పుడు అవి ఇవి కలుస్తున్నాయి చూడండి.
అచ్చా.
ఫస్ట్ మనం స్కాన్ చేసినవి ఇప్పుడు స్కాన్ చేసినాయి. సో డన్, ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనకు డిజైన్ అనేది 2 minutes లో అది అనలైజ్ చేసుకొని మనకు ప్రోడక్ట్ ఇస్తుంది.
అచ్చా
చూద్దాం, అది కూడా ఒక 2 minutes లో వస్తుంది ప్రోడక్ట్ అనేది.
అచ్చా. ఓకే.
ఇప్పుడు డిజైనింగ్ లోకి వచ్చేసినాం. ఇప్పుడు అక్కడ మనకు స్కాన్ అయినా ఇక్కడికి వచ్చినాయి చూడండి. ఇది కింది పన్ను, ఇక జూమ్ చేస్తే ఎంత దగ్గర నుంచి క్లియర్ కనబడుతుందో చూడండి.
Yeah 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 yeah.
ఇదిగోండి, ఇది మనం తయారు చేయాల్సిన పన్ను దీని మీద. సో ఇప్పుడు మనం దీన్ని డిజైన్ చేసుకుంటాం అన్నట్టు. సో ఎక్కడికి మార్జిన్స్ రావాలంటే ఇదిగోండి ఇట్లా మార్జిన్స్ మనం ఎక్కడికి రావాలో సో అక్కడికి మార్జిన్స్ వస్తాయి.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా. అచ్చా, ఇది ల్యాబ్లో చేస్తారా?
ఇది మనం ఇక్కడ చేయాల్సింది, సిస్టంలో చేయాల్సింది ఇదంతా. ఇక్కడ డిజైన్ అవుతుంది చూడండి.
ఆహా. అచ్చా అచ్చా అచ్చా. Okay okay.
సో దీంట్లో బార్డర్ ఎంత ఉండాలి ఇవన్నీ కూడా మేము పేషెంట్ నోట్లో ఎంత కొలుతున్నదో డెంటిస్ట్ చెప్తారు, దాని ప్రకారం చేస్తాం అన్నమాట.
అదే. అచ్చా అచ్చా అచ్చా.
సో ఇది సో ఇప్పుడు ఏం చేస్తుంది అంటే కంప్యూటర్ క్లియర్గా చూసుకొని ఒక పన్ను డిజైన్ మనకి ఇస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఇది కంప్యూటర్ గివెన్ డిజైన్ అంటాం అన్నట్టు.
ఆహాహాహా.
సో తర్వాత దీన్ని మనం
అంటే ఎటువంటి పొరపాట్లు మిస్టేక్లు ఏమి ఉండవు.
ఉంటాయి సార్, ఇప్పుడు మనం చేంజ్ చేసుకోవాలి.
అచ్చా.
అంటే ఇప్పుడు చూడండి, సో ఇట్లా వచ్చింది డిజైన్. ఇక్కడ చూడండి రెండు టీత్ మధ్యలో కొంచెం సందు కనబడుతుంది చూడండి.
ఎస్.
సో దీన్ని మనం క్లోజ్ చేసుకోవాలి. ఇదిగోండి క్లోజ్ అయిపోతుంది కదా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సందు వస్తుంది చూడండి కొంచెం, ఇదిగోండి
అవును. అదే. అచ్చా అచ్చా అచ్చా. ఆహాహా.
క్లోజ్ అయిపోయింది చూసారా. సో ఈ బ్లూ కలర్లో ఉందంతా కూడా కొంచెం టీత్ ఎత్తున్నట్టు.
ఓకే okay okay.
సో దాన్ని మనం రిమూవ్ చేసుకోవాలి చూడండి.
అచ్చా అచ్చా.
రిమూవ్ చేసుకున్న తర్వాత కొంచెం స్మూత్ చేసుకోవాలి పన్ను,
స్మూతా అదే?
స్మూత్.
అచ్చా అచ్చా అచ్చా.
సో ఇక్కడ కొంచెం ఎత్తున్నదాన్ని తగ్గించుకోవాలి.
అచ్చా అచ్చా.
సో ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది ఎక్కడెక్కడ ఎత్తుంది అన్నది తెలుస్తుంది.
అంటే మీకు అనుభవం మీద తెలుస్తా ఉంటది ఎక్కువ తక్కువ. అచ్చా అచ్చా.
చూడండి టీత్ రెడీ,
ఆహా.
క్లియర్గా రెడీ తయారైపోయింది చూడండి 3D ఇమేజ్లో చూడండి.
ఆహాహా. అచ్చా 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 అచ్చా.
లోపల డిజైన్ కూడా ఎవ్రీథింగ్ మనకి ఏ షేప్లో కావాలో అదంతా రెడీ అయిపోయింది.
అచ్చా అచ్చా.
సో ఇది పన్ను
ఇప్పుడు ఇది టీతా లేకుంటే మన మీద కవరా?
క్యాప్, మీదేసే క్యాప్, ఇది మనం తయారు చేయాల్సింది యాక్చువల్గా.
క్యాప్. అచ్చా అచ్చా అచ్చా.
సో ఇది ఆల్రెడీ 3D image తయారైంది.
ఓకే. తయారైంది. ఓకే.
దీన్ని మనం ఏంటంటే 3D printing లో ప్రింట్ తీస్తాం అన్నట్టు, డైరెక్ట్ ఇమేజ్ లాగా బయటకు వస్తుంది ప్రింట్ చేసిన తర్వాత.
ఆహాహాహా. అచ్చా.
సో ఇది
ఓకే. బయటకు వచ్చాక?
బయటికి వచ్చాక ఇంకా దాన్ని ప్రాసెస్ చేసి పేషెంట్ నోట్లో ఇన్సర్ట్ చేయాల్సి వస్తుంది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇదంతా మనకు 8 hours time ఉంటుంది. ఇంకా అదే 8 hours, 8 hours time పడుతుంది.
అచ్చా అచ్చా. ఎంత పడుతుంది? అచ్చా అచ్చా అచ్చా. Okay okay.
So దీన్ని మనం ఇప్పుడు 3Dలో చూడాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ చూడొచ్చు. చూడండి ఇది పన్ను.
అచ్చా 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 అచ్చా.
తర్వాత ఇది ప్రింట్ బయటికి తీసిన తర్వాత ఈ మిషన్లో వేడి చేస్తాం అన్నట్టు.
అచ్చా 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 అచ్చా.
ఈ మిషన్లో వేడి చేసేసి ఆ తర్వాత టీత్ గట్టిగా అయిన తర్వాత దాన్ని షైనింగ్ చేసేసి అప్పుడు పేషెంట్కి ఇన్సర్ట్ చేస్తాం అన్నట్టు.
అచ్చా అచ్చా. ఆహాహాహా. అచ్చా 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 అచ్చా.
అట్లా సో
ఓకే, వండర్ఫుల్ అండి, మంచి టెక్నాలజీ చెప్పారు.
thank you sir.
సామాన్య ప్రజలకు, చదువుకున్న వాళ్ళకు
ఈజీగా అర్థమవుతుంది మనం.
కూడా చాలా ఉపయోగకరము.
అవునవును సార్,
సరే, అలాగే రకంగా మనము ఇంకో ఎపిసోడ్లో మరి పన్ను ఎట్లా తయారు చేస్తారని కూడా చూద్దాం.
తప్పకుండా అది కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. కొంచెం ఫ్రీ ఉన్నప్పుడు ఎప్పుడన్నా మీకు కాల్ చేయండి, నేను అది కూడా చూపిస్తాను.
ఓకే ఓకే.
మరిన్ని మంచి వీడియోల కోసం please like, share and subscribe.